AJN news కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో అభ్యర్థి టిక్కెట్ సురేంద్రబాబుకు ఇవ్వడంతో మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ఉన్నం హనుమంతరాయ చౌదరిని మర్యాదపూర్వకంగా కలిసి తెదేపా ఇన్ఛార్జ్ అమిలినేని సురేంద్రబాబు పార్టీ బలోపేతం చేయడానికి మీ యొక్క సహాయ సహకారాలు కావాలని కోరారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో 40 ఏళ్లుగా సేవలు మీరు అందించారు. ఇప్పుడు కూడా పార్టీకి మీ అవసరం ఎంతో ఉంది. పార్టీని నన్ను గెలిపించడానికి మీ సహకారం నాకు కావాలని సురేంద్రబాబు హనుమంతరాయ చౌదరిని కోరుకున్నారు. అనంతరం ఉన్నం హనుమంతరాయ చౌదరి మాట్లాడుతూ సురేంద్రబాబు వచ్చి నన్ను కలిసి మాట్లాడడం జరిగిందని, నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసి నాకెందుకు టిక్కెట్ ఇవ్వలేదు అడుగుతానని, గత 40 సంవత్సరాలుగా నేను ఎటువంటి అవినీతికి పాల్పడలేదని, నాకెందుకు టిక్కెట్టు ఇవ్వలేదని చంద్రబాబును అడుగుతానని, అనంతరం నా నిర్ణయం చెప్తానని తెలిపారు.
ఇక్కడ టికెట్ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే సురేంద్రబాబు ఇప్పుడే ఇంతకుముందు నా దగ్గర రావడం జరిగింది. ఆయన నన్ను అభ్యర్థించాడు. నేనైతే లేదు సార్, లేదన్నా, నేను మా చంద్రబాబు నాయుడు నాకు ఎందుకు లేదు, నాలో ఏం లోపం ఉందో దాన్ని పూర్తిగా తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడతానని చెప్పాను. ఆయన చంద్రబాబు నాయుడు నాకు ఫోన్ చేస్తే ఖచ్చితంగా నేను నిలదీస్తాను, ఎందుకు నాకు ఇవ్వలేదు, నేనేం తప్పుడోడా, లేకుంటే నేనేం లంచగొండా, లేకుంటే ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే ఒక్కటి చెప్పమని చెప్పి నేను అడుగుతానని చెప్పాను. దాని నుండి నాకు వచ్చి అడిగి తప్ప మేము కూడా చంద్రబాబు నాయుడుతో తేల్చుకున్న తర్వాత నేను మాట్లాడతాను, అంతవరకు నేను మాట్లాడనని చెప్పాను.